అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. ఎమ్మెల్సీ కవిత వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో ఎంతటి ప్రకంపనలు సృష్టిస్తుందో మీకు తెలిసిన విషయమే. తెలంగాణ రాజకీయాల్లో అంటాం కంటే కూడా బీఆర్ఎస్ పార్టీలో అది నెర్రలు కొడుతోందా? కవిత లేఖ తర్వాత కవిత వ్యవహార తీరు ఏ విధంగా ముందుకెళ్తుంది? ఆమె కొత్త పార్టీ పెట్టబోతున్నారన్నట్టు నడుస్తూ ఉంది. తర్వాత కాంగ్రెస్లోకి ఒక డిమాండ్తో వెళ్ళే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. కాంగ్రెస్ కాదు, ఇటు బీజేపీ కాదు, బీజేపీకి వెళ్ళే అవకాశం ఎలాగో లేదని మరొక వాదన. ఏం జరగబోతోంది అసలు? కవిత వ్యూహం ఏంటి? ఆమె తన అన్నతో కరెక్ట్గా తుపాకీని తన అన్న కేటీఆర్కి ఎక్కుపెట్టడానికి కారణాలు ఏంటి? కేసీఆర్పై ఈ పోరుకు కవిత వెనుకున్నటువంటి వ్యూహం ఏంటి? భవితవ్యం ఎలా ఉండబోతుంది? దీనిపైన పూర్తిగా విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు అనలిస్ట్ రవీంద్ర బాబు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
కవిత దారెటు ఏం కనపడతా ఉంది అంటే, ఆరుగురు ఎమ్మెల్సీలతో వస్తా కాంగ్రెస్లో నాకు ఒక మంత్రి పదవి అని ఒక డిమాండ్ పెట్టినట్టు ఒక వార్త వచ్చింది. అటు నుంచి కాంగ్రెస్ నుంచి ఆల్రెడీ బుల్లెట్ల వర్షం కురుస్తూ ఉంది, కవిత మా పార్టీలోకి వచ్చినా పెద్ద ఉపయోగం లేదని చెప్పేసి. ఇటు బీజేపీలోక ఆల్రెడీ బీజేపీనే తిట్టిపోస్తూ ఉంది, బీజేపీ వల్ల నేను జైలుకి వెళ్ళాల్సి వచ్చిందని ఆమె బాధ. అటు బీజేపీలో కూడా వెళ్ళే అవకాశం లేదు. సొంత కొంపటి పెట్టాలి, లేదంటే బీఆర్ఎస్లో తగిన హోదా పొంది దీంట్లోనే కొనసాగాలి. ఏం చేయబోతుంది? ఎందుకు ఈ పోరాటం?
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కవిత ఎపిసోడ్ నిష్పక్షపాతంగా పార్టీలకి అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ నంబర్ 1, ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ ఉద్యమంతో ఉవ్వెత్తున లేచిన పార్టీ కేసీఆర్, టీఆర్ఎస్, బీఆర్ఎస్. 10 సంవత్సరాలు అద్భుతమైన పాలన పరిపాలించిన పార్టీ. కేసీఆర్ మంచి వ్యూహకర్త, అందులో సందేహం లేదు, అనుమానం లేదు. అటువంటి పార్టీకి కేసీఆర్ గారు ఉండగానే ఈరోజు కుటుంబంలో చిచ్చు ఎందుకు జరిగింది అనేది డిఫరెంట్ యాంగిల్స్లో మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఒక సినిమాలో డైలాగ్ ఉంది, శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇంట్లోనే చెల్లెళ్ళ రూపంలో ఉంటారు అని ఒక డైలాగ్ ఉంది. అది నిజమేనేమో అని అనిపిస్తూ ఉంది. రెండోది కంపారిజన్ ఒకటి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారికి షర్మిళకి జరిగిన పంచాయతీ, తర్వాత ఈయన వదిలిన బాణం ఆయనకి రివర్స్ రావడం, అక్కడికి ఇక్కడికి సేమ్ స్టోరీ రిపీట్ అవుతూ ఉంది. ఎందుకు ఈ అక్కలు చెల్లెళ్ళు అన్నల మీద బాణాలు గురిపెట్టి చేస్తున్నారు? ఇక కవిత విషయానికి వద్దాం. ఆమె రాయబడినట్టుగా ఆమె చెప్పిన ఒక లేఖ, నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, లాజికల్లీ తండ్రితో కూతురు మాట్లాడుకునేంత అవకాశం కానీ ఏం లేదా? ఉంటుంది కదా జనరల్గా. అందులో కేసీఆర్ గారికి ఇష్టమైన బిడ్డ, మరి మాట్లాడటానికి కూడా అవకాశం లేక లేఖ రాసిందా?
అవును.
సెకండ్ క్వశ్చన్, ఆమె అమెరికాలో ఉన్నప్పుడు ఈ లేఖ ఎందుకు రిలీజ్ చేశారు, ఎవరు చేశారు?
పాయింట్.
ఇప్పుడు ఆమె నిలదీస్తుంది అదే, దాన్ని తేల్చాలంటుంది. అంటే ఆమె ఉద్దేశం ఏంటి? రకరకాల యాంగిల్స్. ఒకటి, కేటీఆర్ గారు ఎవరు అవునన్నా కాదన్నా నెక్స్ట్ వారసత్వంగా ఆయనే పార్టీని లీడ్ చేయాలని కేటీఆర్ అనేది నిష్పక్షపాతంగా, అంటే ఓపెన్గానే కేసీఆర్ గారు చేస్తూ వెళ్తున్నారు. అది వరంగల్ సభ దగ్గర నుంచి మొదలైంది స్టోరీ. అంటే కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటే ఈమెకి ఇష్టం లేదు, ఆ పదవి కావాలని అనిపిస్తూ ఉంది భావం. ఎందుకంటే కేసీఆర్ నాయకత్వంలోనే నేను పనిచేస్తా, ఇంకెవరి నాయకత్వంలో పనిచేయను,
ఇంకెవరు నాయకులు లేరు, మాకు ఆ పార్టీలో.
ఇంకోరు నాకు కేసీఆర్ అంటేనే పనిచేస్తా, ఇంకోరు అంటే చేయను. అంటే అంటే కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ తర్వాత పార్టీని లీడ్ చేస్తే కుదరదు, పంచాయతీ అనేది ఒకటి. రెండోది, కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దెయ్యాలు ఉన్నాయి. అరే 10 సంవత్సరాల నుంచి అదే దెయ్యాలు లేవా? ఇప్పుడు కొత్తగా వచ్చినాయి ఏం దెయ్యాలు? ఆ దెయ్యాలు ఎవరు? కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు. ఇదే కదా ఆమె చెప్పేది. చెప్పకనే చెప్పేదే ఉంది, ఉన్నమాటే. హరీష్ రావు గురించి వదిలిపెట్టలే ఆమె, ఆయన కూడా బీజేపీ పార్టీ ఎంపీకి సంబంధించిన ఒక హాస్పిటల్ ఓపెనింగ్ ఇనాగ్రేషన్కి హరీష్ రావు ఎందుకు వెళ్ళాడు? సంతోష్ గురించి మాట్లాడుతూ చెప్పింది. ఆయన కామ్గా ఉండి ఇంట్లో ఇది కుంపట పెడుతున్నాడు అని అంది. రకరకాల ముగ్గురు మీద టార్గెట్ చేసింది. సరే, రెండో అంశం, ఆమె మాట్లాడుతూ బీజేపీతో బీఆర్ఎస్ విలీనం చేసే ప్రక్రియ ప్రపోజల్ వచ్చింది, నేను జైల్లో ఉండగా నేను యాక్సెప్ట్ చేయలేదు. అవ్వా, ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడిన దానికి ఈమె బలాన్ని ఇచ్చింది. అసలు ఫస్ట్ పాయింట్, ఇంత రూట్ లెవెల్లో బాగా బలంగా ఉన్న కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో ఇంకా 4 సంవత్సరాలు ఎలక్షన్ ఉందనంగా విలీనం చేయవలసిన అవసరం ఎందుకు వస్తుంది? అంటే అంత పెద్ద వ్యూహకర్త ఇటువంటి కార్యక్రమం ఎందుకు చేస్తాడు? అటువంటి అవకాశం ఎక్కడుంది? రెండోది, బీఆర్ఎస్ బీజేపీ మీద సీరియస్గా అంటే విమర్శించట్లేదు వరంగల్ సభలో కానీ తర్వాత కానీ కామెంట్ ఎక్కువ స్ట్రాంగ్ ఫోకస్ పెట్టట్లేదు అనేది ఏం కోపం, ఎందుకంటే వాళ్ళు ఏమి జైల్లో పెట్టారు కాబట్టి. ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీలో తిరుగులేని వ్యవస్థీకృత వ్యక్తి శక్తి కేసీఆర్. కేటీఆర్ని తీసుకుంటే ఆయన సెల్ఫ్ మేడ్ మ్యాన్ ప్రూవ్ చేసుకున్నాడు, పట్టణ ప్రాంతాల్లో మంచి పట్టున్న వ్యక్తి. హరీష్ రావుని తీసుకున్నట్టయితే రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో బాగా బలంగా సంబంధాలు ఉన్న వ్యక్తి. మరి కవిత ఎక్కడుంది? Where she stands? జాగృతి పేరుతో సాంస్కృతిక కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నటువంటి సపోర్ట్ ఉంది.
ఈరోజు ఆ ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకున్నప్పుడు కానీ, ఈరోజు ప్రచారంలో తిరుగుతున్నప్పుడు కానీ బీఆర్ఎస్ శ్రేణులు ఎవరు రావట్లేదు, రావద్దని చెప్పారు. సో ఈమె ఒక ధమ్కీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ కేసీఆర్ గారు పంపించిన ఎంపీ దామోదరరావు కానీ, లీగల్ కన్వీనర్ మోహన్ రావు కానీ చర్చలు జరిపారు, విఫలమైన. వాళ్ళ అందరికీ ఈమె రెండే క్వశ్చన్లు, నా పొజిషన్ ఏంటి నెక్స్ట్ పార్టీలో తేల్చాలి ఇప్పుడు అనేది ఫస్ట్. సెకండ్, ఆ లేఖ ఎందుకు బయటకు వచ్చారు, ఎవరు బయటికి తీశారు, అది వెయ్యాలి ఎవరు అనేది ఆమె గోల. అంటే ఇది ఒక పక్కన చెప్తూనే ఈ చర్చలు జరిగిన తర్వాత నెక్స్ట్ డే తెలంగాణలో సింగరేణి కార్మిక సంఘం లేకపోతే సింగరేణి ఎంప్లాయీస్ అనేది 40,000 మంది ఎంప్లాయీస్ ఉన్న పెద్ద సంస్థ. అందులో సింగరేణి బొగ్గు గనుల కార్మిక సమైక్య అని ఒకటి ఉంది, లేబర్ యూనియన్. అది మన బీఆర్ఎస్ పార్టీకి అనుబంధ సంస్థ. దానికి ఇన్ని సంవత్సరాలు కవిత గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఈరోజు అదే సంస్థలో 11 మంది కన్వీనర్లు పెట్టి జాగృతి అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి ఇది బొగ్గు గని కార్మిక సంఘానికి సపోర్ట్ చేస్తుంది అని చెప్పడంలో మీనింగ్ ఏంటి? ఇప్పుడు ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది సపరేట్గా జాగృతి అంటే? నన్ను నెగ్లెక్ట్ చేస్తే నేను ఊరుకాను, నాకు శక్తి ఉంది, బలం ఉంది, అండుంది అని ఒక ధమ్కి ఇచ్చే ప్రయత్నం. మూడోది, కాంగ్రెస్ వైపు ప్రయత్నాలు చేసింది, వాళ్ళు ఇప్పుడు ఏమైనా తీసుకోవటం వల్ల లాభం కంటే నష్టం ఎక్కువ అని డిసైడ్ చేశారు అనేది ఒక వార్త వెలుగులోకి వచ్చింది. ఇక బీఆర్ఎస్కి సంబంధించిన రఘునందన్ రావు, ఇది ఇంటి పంచాయతీ, ఇందులో బీజేపీ ప్రస్తావన ఎక్కడ తీసుకురావద్దు, ఆ పార్టీని విలీనం చేసుకోవాల్సిన అవసరం బీజేపీకి ఏం అవసరం, సొంతగా తన కాళ్ళ మీద కాళ్ళు నిలబడదు, బీజేపీ నిలబడుతుంది అని రఘునందన్ రావు ఎంపీ చెప్తాడు. అంటే ఇప్పుడు ఈమెకి దారులు ఏమున్నాయి? కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, బీఆర్ఎస్ డిటాచ్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు సొంత కుంపటి, సేమ్ టు సేమ్, పేర్లే మార్పు. అక్కడ షర్మిల గారు సేమ్ స్టోరీ, ఇంట్లో అంటే ఆస్తి తగాదాలు అనుకోండి, అది బయటకు వచ్చారు, సొంత పార్టీ పెట్టారు, మళ్ళీ బ్యాక్ వచ్చారు, ఆ చెల్లి బాణం మళ్ళీ రివర్స్ అయింది. ఇప్పుడు ఏం పరిస్థితి కూడా సొంత పార్టీ పెట్టడానికి తెలంగాణలో రాజకీయంగా వ్యాక్యూమ్ లేదు. ఈమెకి సపోర్ట్ చేసే వ్యక్తులు శక్తులు చాలా నేరోగా ఉంది. ఈ పరిస్థితుల్లో సక్సెస్ అవటం అనేది సాధ్యం కాదు. అయితే కేసీఆర్ గారు బాగా తెలివి కలిగిన వ్యక్తి. ఈ పంచాయతీ బీఆర్ఎస్దో తెలంగాణ రాష్ట్ర ప్రజలదో కాదు, ఇది పూర్తిగా ఆస్తి పాస్తులకు సంబంధించిన ఇంటి పంచాయతీ అయి ఉండి ఉండాలా. కాబట్టి వీళ్ళు రైట్ టైంలో కేసీఆర్ గారు మాట్లాడతారా, ఆల్రెడీ హరీష్ రావు గారికి బాధ్యతలు ఇచ్చారు అని చెప్తా ఉన్నారు, లేదా కేసీఆర్ గారి వైఫ్ ద్వారా అంటే కవిత గారి తల్లి ద్వారా ఈ పంచాయతీ సెటిల్ చేసుకుంటారా? తొందరగా సెటిల్ చేసుకోవటం వల్ల వాళ్ళ కుటుంబానికి మంచిది, దీనివల్ల ఏ పార్టీకి ఇబ్బంది లేదు, కవితకు వచ్చిన అడిషనల్ లాభం లేదు, బీఆర్ఎస్కి పెద్దగా ఫరక్ లేదు, ఫాయిదా లేదు. ఇది వాళ్ళు సెటిల్ చేసుకొని ఇంటి సమస్యను పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కవితకు కూడా ఇంకొక మార్గం బ్రైట్గా ఎక్కడ రాజకీయంగా కనిపించట్లేదు.
ఓకే, సార్, దీనికి ఒక క్వశ్చన్ సార్. అంటే ఏం లేదు, కవిత ఇన్ కేస్ ఇంత జరిగిన తర్వాత ఒక వాటా తీసుకొని వెళ్ళిపోదలుచుకుంది అనుకోండి, కేసీఆర్ గారు అంత సింపుల్గా వదిలేస్తారా కవితని? అంటే ఓకే వెళ్తే వెళ్ళిందనే కోణంలో ఆలోచిస్తారా?
అంటే ఇక్కడ ఒక అంశం, ఎవరెవరన్నా కాదన్నా కేటీఆర్, కేసీఆర్, కవిత ముగ్గురు మండోళ్లే. First point. Second point, వీళ్ళందరిలోకి కేసీఆర్ గారు మేధావి, వ్యూహకర్త. రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకుంటారు. కొన్ని సందర్భాల్లో వ్యూహాత్మకమైన మౌనం వహిస్తారు. మూడో అంశం, ఇది కుటుంబానికి సంబంధించిన పంచాయతీ అయితే ఆయన టైం చూసి పరిష్కారం చేసుకునే అవకాశం ఉంది.
Okay.
నాలుగో అంశం, ఈమె ఒకవేళ బయటికి వెళ్ళినా కూడా బీఆర్ఎస్ పార్టీకి కానీ లేకపోతే ఇంకొకరికి కానీ ఎవరికి వచ్చినా నష్టం లేదు, ఇబ్బంది లేదు.
Okay.
ఆ విషయం ఆమెకి తెలుసు, ఈయనకి తెలుసు. కాకపోతే ఈ పేరుతోటి, ఈ కలరింగ్ తోటి ఆమె వేరే రకంగా ఏమన్నా ఇష్యూని సెటిల్ చేసుకోవాలని చూస్తుందా అనే అంశం మనం గమనించాలి.
Right sir, thank you so much.
Thank you.